ఫ్రెండ్స్, మరి గోనెగండ్ల ఆరుపల్ల విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి డిసిఎస్ఆర్ బుల్స్ ద్వార్శల చంద్రశేఖర్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఫ్రెండ్స్. మరి వీరిది ఫ్రెండ్స్. మరి జత వచ్చేసి మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత. మరి ఈరోజు వచ్చేసి ఏ బహుమతిని సాధిస్తే చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జతలు అయితే పాల్గొంటున్నాయి. మరి డిసిఎస్ఆర్ బుల్స్ ఫ్రెండ్స్. మరి ఇవి పేర్లు ఉన్నాయి కదా దీనిలో? పేర్లు ఉన్నాయి. చెన్నకేశవరెడ్డి ఇది. ఓకే, చెన్నకేశవరెడ్డి ఇది వచ్చేసి. మరి ఇది వచ్చేసి ఆదికేశవరెడ్డి అంట. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మన ఛానల్ నుండి అయితే లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు అయితే చూడండి మరి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. డిసిఎస్ఆర్ బుల్స్.